ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎంఆర్పిఎస్ నాయకుల విజయమని ఎంఆర్పిఎస్ న్యాయ సలహాదారు సురేష్ రాజు తెలిపారు. మండల పరిధిలోని డిబిఎన్ పల్లెలో ఆదివారం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు వెలగచర్ల శివయ్య, న్యాయ సలహాదారులు లాయర్ సురేష్ రాజు, టి హరిప్రసాద్, రాష్ట్ర నాయకులు చేమూరి వెంకటేష్, జిల్లా నాయకులు మందా శివయ్య, మందా రవి, ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు మదనపల్లి పెంచలయ్య, వడ్డెర ఎంఈఏ నాయకులు బి చంద్రశేఖర్, జె జయకుమార్ హాజరయ్యారు.
తీర్చుకోలేము. కృష్ణమాదిగా అరే ఫస్ట్ మనం సాధించుకున్నాం, మన సోదరులు మళ్ళీ కుట్ర పన్ని మళ్ళీ కోర్టుకు వేయించి దాన్ని రద్దు చేయించారు. అప్పుడు 4 సంవత్సరాలు మనం చంద్రబాబు నాయుడు హయాంలో 4 సంవత్సరాలు మనకు వర్గీకరణ అమల్లో ఉన్నప్పుడు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. అంటే 4 సంవత్సరాలు అమల్లో ఉన్నప్పుడు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. 70 సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చి కూడా 20,000 ఉద్యోగాలు రాల, 24,000 ఉద్యోగాలు వచ్చినాయి 4 సంవత్సరాలు. దాన్ని ఆలోచించి మనం జాతి ఎంత వెనుకబడిపోతున్నామో, వర్గీకరణే మనకు లక్ష్యం, జాతి భవిష్యత్తు పిల్లలు బాగుపడాలంటే మనకు వర్గీకరణే కావాలని ఆయన ఎంతోమంది ఎన్నో ఆశలు చూపినా కానీ ఎన్నో రాజకీయ పార్టీలు కూడా ఆయనకు మంత్రి పదవులు, ఎంపీ పదవులు ఇస్తానన్నా కానీ ఆశపడకుండా నాకు జాతి ముఖ్యం అని చెప్పి ఒకే కమిట్మెంట్ మీద ఉద్యమంలో నడిచి ఈరోజు మనకు సాధించి పెట్టాడంటే ఆ మహానుభావుడికి నిజంగా.
అందులో రాష్ట్రాలకు అధికారం లేదు, ఈ యొక్క చట్టం చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, ఇది కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం 341 ఆర్టికల్ను సవరించాలని చెప్పేసి అని ఒక అబద్ధ కారణం చేత మనం కొట్టేసినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే సమస్య ఈరోజు 341 ఆర్టికల్తో సంబంధం లేదు, దీని వర్గీకరణ రాష్ట్రాలు చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.